నమస్కారం. ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకొని ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు, డెలివరీ అయిన వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్ మనతో షేర్ చేసుకోబోతున్నారు.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నా పేరు సుమతి. యాక్చువల్లీ మాది కడప. జాబ్ రీత్యా ఇక్కడికి వచ్చేసామన్నమాట. మాకు మ్యారేజ్ అయ్యి ఫైవ్ ఇయర్స్. నాకు ముందు నుండి పీసీఓడి ప్రాబ్లం ఉండింది. బిఫోర్ మ్యారేజ్ తర్వాత కూడా మరి అంత ఇరెగ్యులర్ అయితే లేదు. ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఎక్కువ ఆ ప్రాబ్లం అరైజ్ అయింది. నేను కడపలో ట్రీట్మెంట్ తీసుకున్నాను టూ మంత్స్. వాళ్ళు ఒకటే చెప్పారనమాట, నీకు పీసీఓడి ప్రాబ్లం ఉంది, హార్మోన్ ఇంబ్యాలెన్స్, జస్ట్ మెడిసిన్ పెట్టేశారు. ఆ రీజన్, ఆ ప్రాబ్లం ఎందుకు అరైజ్ అవుతుంది అనేది ఏది కూడా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదన్నమాట. మీకు ఇంకా పిల్లలు పుట్టరు, ఐవీఎఫ్ ఐవీఎఫ్ ఆ ప్రాసెస్ వెళ్ళాలని చెప్పేశారు. చాలా భయం వేసింది అనమాట. ఆ తర్వాత నెల్లూరుకి వచ్చిన తర్వాత కూడా కొద్దిగా ఇక్కడ తెలీదు, కొత్త కదా ఎలా అనేసి ఆలోచిస్తూ ఉన్నాను. మేమున్న ఫ్లాట్ ఎదురుగా ఆంటీ చెప్పారనమాట, ఇలా ఆండాల్ భాస్కర్ చాలా బాగుంటుంది, ఒకసారి వెళ్ళి చూసి చేసుకో, నీకేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు కదా అని చెప్పారు. నేను మేడం వీడియోస్ ఎక్కువ టీవీలో చూశానండి. వేడుక వేదిక వేడుక దాంట్లోనే చూశాను. చూసి ఆ స్పీచ్ అనేది నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఓకే ఒకసారి వెళ్దాం అనేసి జస్ట్ నేనే వచ్చాను. వచ్చిన తర్వాత మేడం హిస్టరీ తీసుకోవడము, అంటే ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఫస్ట్ ఏం చేస్తారంటే రాసుకున్నారా మేము మన ప్రాబ్లం ఏంది ఉందా ఏంటి, దాని మెడిసిన్ పెట్టారా, వెళ్దామా అన్న విధంగానే ఉంటుంది. కానీ ఇక్కడ ఏ టు జెడ్ మన హిస్టరీ అంతా కూడా తెలుసుకున్న తర్వాత నాకే అనిపించింది, నేను ఎక్కడ ఇంత బాగా హాస్పిటల్స్లో చూడలేదు. మేడం నా రిపోర్ట్స్ అన్నీ చూసిన తర్వాత ఒకటే అన్నారు, అసలు ఇది ప్రాబ్లమే కాదు కదవే, ఎందుకు అంత బాధపడుతున్నావు, ఎందుకు అంత భయపడుతున్నావు, నీకు సిక్స్ మంత్స్ గ్యారంటీ ఇస్తున్నాను, నీకు ప్రెగ్నెన్సీ వస్తుందని చెప్పారనమాట. అది చాలా హ్యాపీ అనిపించింది. సేమ్ యాస్టీస్ నేను త్రీ మంత్స్ తర్వాత మెన్సెస్ రెగ్యులర్ అయిన తర్వాత మేడం దగ్గర మళ్ళీ నేను అంతా కూడా స్టడీ చేయించుకున్న తర్వాత ఫాలిక్యులర్ స్టడీ అంతా అయిపోయిన తర్వాత అంతా బాగుందని చెప్పారు. చెప్పిన తర్వాత నేను మ్యారేజ్ ఉండిందండి, అప్పుడు హ్యాపీగా ఉన్నామన్నమాట. చాలా హ్యాపీగా ఉన్న తర్వాత మాకు అది అనుకోకుండానే కన్సీవ్ అయ్యాను అనమాట. ఫస్ట్ నేను ఇక్కడికే ఫోన్ చేసి చెప్పాను. చాలా చాలా thanks to Andal madam అనమాట, సార్కి మేడం కూడాను.